అమరావతి ఇప్పుడు రాజధాని అమరావతికి చట్టబద్ధత అనేది చాలా అవసరం. రైతులందరూ ముందు కోరుకునేది అదే. ఇప్పుడు దాదాపు ఒక పద్దెనిమిది వందల ఎకరాలు పెండింగ్లో ఉన్నాయి. ఆ పద్దెనిమిది వందల ఎకరాలు మధ్యలో ఉన్నాయి. వాటిని తీసుకోవడానికి ప్రభుత్వం చాలా ప్రయత్నం చేస్తోంది. అయితే ఆ పద్దెనిమిది వందల ఎకరాలు ఎందుకు రైతులు ఇవ్వలేదు అంటే, రాజధానికి చట్టబద్ధత కల్పిస్తే వాళ్ళు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. రేపొద్దున్న అధికార పార్టీ మారిన భవిష్యత్తులో అధికార మార్పిడి జరిగిన మా పరిస్థితి ఏంటి అనే ఒక ఆందోళన, ఒక భయం అయితే మొదటి నుంచి అమరావతి ప్రాంత రైతుల్లో చాలా మందిలో ఉంది. నిజమైన రైతుల్లో అయితే ఖచ్చితంగా ఉంది. సో ఇటువంటి నేపథ్యంలో చట్టబద్ధత కోసం ఇప్పుడు వైసీపీ పోరాటం చేస్తుందా? చట్టబద్ధత కోసం ప్రభుత్వాన్ని వైసీపీ నిలదీస్తుందా? చట్టబద్ధత కోసం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వానికి కానీ కేంద్రానికి కానీ ఒక లేఖ ఏమైనా రాస్తారా? ఇలా రకరకాల అనుమానాలు అయితే తెర మీదకి వస్తున్నాయి. ఎందుకు అంటే అమరావతి రాజధాని నిర్మాణాలు అమరావతికి కట్టుబడి ఉన్నాము అంటూ ఒక ప్రకటన వచ్చిన నేపథ్యంలో వైసీపీ నుంచి సజ్జల రామకృష్ణారెడ్డి గారి నుంచి, సో ఇప్పుడు అక్కడ అమరావతి పూర్తి కావాలంటే రైతులు ముందుకు రావాలంటే అమరావతి ఎప్పుడూ అక్కడే ఉండాలి అని అనుకుంటే ఖచ్చితంగా ముందు చట్టబద్ధత కల్పించండి అని వైసీపీ కూడా అడగాలి. వైసీపీ నోటి నుంచి ఎందుకు ఇంకా నోటిఫై చేయలేదు, ఎందుకు చట్టబద్ధత కల్పించడానికి ప్రభుత్వాన్ని ఎందుకు ప్రశ్నించట్లేదు అనే ప్రశ్న ఇప్పుడు రైతుల నుంచి వినిపిస్తోంది. అప్పుడు Jagan కూడా కమిట్మెంట్తో ఉన్నారు, ఇది Jagan నాటకం కాదు, రాష్ట్ర ప్రయోజనం కోసం జగన్మోహన్ రెడ్డి తన అడుగులు మార్చుకున్నారు అనే సంకేతం ప్రజల్లోకి వెళ్తోంది అనేది రాజకీయ పరిశీలకుల అభిప్రాయం.